సార్ ఒకసారి ఇటు చూడండి. ఇటు చూడండి.
లైన్ గా నుంచుంటే లోపల
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. సార్ ఆయన చూడట్లేదు సార్. సార్ ఒకసారి. ఒకసారి.
ఓకే అమ్మా, thank you. ఇవన్నీ కూడా మన గౌరవ శాసన
మీ అందరికీ నమస్కారము. నా పేరు మత్తే నాగతార. నేను ఈ ప్రభుత్వంలో గృహం కట్టుకోవడానికి 2.5 లక్షలు లోనుగా ప్రభుత్వం శాంక్షన్ చేసింది. అందుకు గాను కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వెనిగండ్ల రాము గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు ఈ తట్టివేరు గ్రామంలో, ఎందుకంటే ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పిలుపునిచ్చారో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 300 ఇళ్ళని, 3 లక్షల ఇళ్ళని నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదవాళ్ళకి పక్కా గృహం అనే నిర్మాణం. ఎందుకంటే పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు ఆయన చూపిన దారి ఏంటంటే పేదవాడికి గృహం, కూడు, గుడ్డ, నీడ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు చేసేది ఏంటంటే పేదవాడికి పక్కా గృహాన్ని ఏర్పాటు చేయాలి, పేదవాడికి నిరంతరంగా కష్టపడి శ్రమించినోడికి ఆయన సుఖపడే విధానం కలిగించాలంటే అన్ని రకాలుగా ఏదైనా సరే ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మన ప్రియతమ నాయకుడు అలాగే మన ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు కానీ పేదవాడి కోసమే పనిచేస్తున్నారు. ఈ గుడివాడ పట్టణంలో ప్రాముఖ్యంగా మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే ఇది గుడివాడ నియోజకవర్గం మొత్తానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని తట్టివేరు గ్రామంలో పెట్టి, అలాగే ఈ బెనిఫిషర్స్, ఎందుకంటే ఈ పక్కా గృహాల నిర్మాణం, ఎందుకంటే ఇదివరకు గత ప్రభుత్వం 1,80,000 అని చెప్పని డబ్బులు ఇవ్వకోకుండా ఐరన్ కొంతను, అది కాకుండా నాణ్యత లేని ఐరన్ తీసుకొచ్చి సిమెంట్నిచ్చి పేద ప్రజలు మోసం చేసేది. అలాంటిది 2024 ప్రభుత్వం, 24 సంవత్సరం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఇంటికి 2,50,000 రూపాయలు మనం పక్కా క్యాష్ వాళ్ళు కట్టుకుంటాకి ఇవ్వాలి, వాళ్ళకి ఏది కావాలో అది ఏర్పాటు చేసే విధానం కానీ, అలాగే మన సొంత స్థలం ఉంటే దానిలో కూడా ఇల్లు నిర్మించుకునే విధానం, అలాగే లేని వాళ్ళకి స్థలాలు ఎలా ఇవ్వాలని చెప్పని గుడివాడ పట్టణంలో దాదాపుగా 465 ఇళ్ళని ఇచ్చేస్తున్నాం మున్సిపాలిటీ తరపున. అలాగే గుడ్లవల్లేరు మండలం కానీ, అలాగే మన రూరల్ మండలం కానీ, నందివాడ మండలంలో కానీ, ప్రతి మండలంలో కూడా ఎందుకంటే పక్కా ఇళ్ల నిర్మాణం కొరకు సమకూర్చారు. అలాగే
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వం ఒక లక్ష్యం ఏంటంటే ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. అట్లాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినాక గుడివాడ నియోజకవర్గంలో రాము గారి అధ్యక్షన 500 ఇళ్ళు పూర్తవడం జరిగింది. మరొక 1000 ఇళ్ళు సెలక్షన్లో రెడీగా ఉన్నాయి. అట్లాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మనం చెప్పడం జరిగింది, రూరల్లో 3 సెంట్లు ఇవ్వటం, టౌన్లో 1.5 సెంటు ఇవ్వటం, ప్రతి పేదవాడు టౌన్లో 2 సెంటు, రూరల్లో 3 సెంటు ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఎవరికైనా ఇళ్ల స్థలాలు కావాలనుకుంటే గత ప్రభుత్వం చూస్తున్నామంటే 5 సంవత్సరాలు పరిపాలన చేసిన మన నియోజకవర్గ శాసనసభ్యుడు అంటే మీ తట్టివేరు గ్రామంలో ఎన్ని రోడ్లు వేస్తారో మీరు ఆలోచించుకోండి. అంతకుముందు మనం తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు తట్టివేరులో ఎన్ని సిమెంట్ రోడ్లు వేసారో చూడండి. ఇవాళ మన అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మీరు వచ్చినప్పుడు కూడా మనం 2-3 రోడ్లు వేయడం జరిగింది. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అన్న నిదర్శనం ఏంటంటే కూటమి ప్రభుత్వం. మనకేంటంటే చంద్రబాబు నాయుడు గారికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారికి తోడుగా మోడీ గారు ఉండటం వల్ల, ఈ కూటమి ప్రభుత్వం ఉండటం వల్ల రాష్ట్రానికి అనేక నిధులు కానీ అనేక.
మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరన్నర కాలంలో ప్రతి పేదవాడికి కూడా పక్కా ఇల్లు నిర్మాణం ఉండాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఏదైతే పూనుకున్నారో, మరి రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది లబ్ధిదారులకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ స్థలాల్లో ఇల్లు కట్టుకునే విధంగా 2.5 లక్షల రూపాయలు సబ్సిడీ కింద గవర్నమెంట్ డబ్బులు ప్రకటించింది. మరి ఇచ్చిన తర్వాత ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ 3 లక్షల ఇళ్ళు కూడా ఇవాళ ఆ లబ్ధిదారులు గృహప్రవేశం చేసుకుని మరి ఈ కార్యక్రమాన్ని మన గుడివాడ నియోజకవర్గంలో మరి ముఖ్యంగా ఎమ్మెల్యేగా వెనిగండ్ల రాము గారు ఎన్నికైన తర్వాత 494 ఇళ్ళు ఈ సంవత్సరన్నర కాలంలో మనం పేదలకి ఏదైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళకి 2,50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు తట్టివర్ గ్రామంలో మరి ఈ బెనిఫిషరీకి వారు కట్టున్న ఇల్లుకి నిమిత్తం 2.5 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇవ్వడం, 60,000 కాడికి 3 సార్లు, 70,000 ఒకసారి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా వచ్చే సంవత్సరానికి 932 ఇళ్ళకి వీళ్ళు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. టౌన్లో 465 ఇళ్ళు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. ఇవాళ టౌన్లో ఉన్న వాళ్ళకి కూడా మరి కూటమి నాయకులు మేమందరం కూడా శాంక్షన్ లెటర్స్ ఇస్తాం. మరి అట్లాగే ఇంకొక 6 నెలల్లో మరి గత ప్రభుత్వంలాగా ఏదో ఇచ్చామంటే ఇచ్చామన్నట్టు కాకుండా గ్రామాల్లో ఉన్న వాళ్ళకి 3 సెంట్లలో నివాసయోగ్యంగా ఉండేటువంటి స్థలాన్ని, పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళకి 2 సెంట్ల స్థలాన్ని ఈ గుడివాడ నియోజకవర్గంలో పేదవాడి అనేటువంటి వ్యక్తికి ఎవరికి కూడా ఇల్లు అనేది లేకుండా ఉండకూడదు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో వెనిగండ్ల రాము గారు హౌసింగ్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ఇప్పుడు 2-3 సార్లు సమీక్షా సమావేశం నిర్వహించడం, ఆయన అమెరికాలో ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలి, నేను వచ్చిన తర్వాత ప్రతి పేదవాడు ఇంకెవరినైనా ఐడెంటిఫై చేయండి, వాళ్ళు వచ్చి మీ దగ్గర అప్లికేషన్ పెట్టుకోవడం కాదు, నాయకులు అలాగే అధికారులు కూడా మీరే ఒకసారి అందరి దగ్గరికి వెళ్ళి ఇల్లు లేకపోతే ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా పనిచేయాలని చెప్పి తెలియజేసినటువంటి పనిచేసేటువంటి ఎమ్మెల్యే దొరకడం మా అందరి అదృష్టం అని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల యొక్క కళని సాకారం చేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రారంభించారు నెల్లూరు జిల్లాలో. సుమారుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 లక్షల ఇల్లుని ఈ రోజున పేదలకి కలల సాకారం చేశారు. అలాగే మన గుడివాడ నియోజకవర్గం చూస్తే మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత సుమారుగా ఈ సంవత్సరన్నర కాలంలో 500 ఇల్లుని ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకా రాబో కాలంలో సుమారుగా 1000 ఇళ్ళు కూడా ప్రపోజల్స్ అన్నీ రెడీ అయినాయి, వాటిని కూడా ఇవ్వటం జరుగుతుంది. మనం చూస్తే కనుక పేదలు ఎప్పుడూ కూడా కలల్ని సాకారం చేయాలంటే వాళ్ళ యొక్క కూటమి ప్రభుత్వంలోనే నెరవేరుతున్నాయి. మనం అంతకుముందు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క కాలనీల్లో కూడా అనేక అక్రమాలు దోపిడీలు చేసి పేదల్ని అనేక తాళాలు వేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఇక కూటమి యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యంగా మనందరం కూడా పేదలకి ఈ రోజున గుడివాడ నియోజకవర్గం తటివరు గ్రామంలో ఈ రోజున ఈ ఇల్లుని ఇవ్వటం జరుగుతుంది. అలాగే సుమారుగా 10 మందికి పట్టాలని పంపిణీ కూడా ఈ రోజున గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి యొక్క ఆధ్వర్యంలో మీ అందరం కూడా కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చాం. అలాగే పేద ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ప్రతి పేదవాడికి కళని సాకారం చేస్తారు. అవన్నీ కూడా మనం చూసాం. గత 5 సంవత్సరాలు ఎటువంటి ఇబ్బందులు పడ్డాము, కానీ అటువంటి ఇబ్బందుల్ని సంవత్సరన్నర కాలంలోనే అధిగమించి గౌరవ చంద్రబాబు నాయుడు గారు సుమారుగా 3 లక్షల ఇళ్ళుని ఈ రోజున ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా మంచి ప్రభుత్వం, మంచి నాయకులు ఈ రోజున మన గుడివాడ నియోజకవర్గంలో శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు వచ్చిన తర్వాత 500 ఇళ్ళు ఇవ్వటం అంటే మామూలు విషయం కాదు. అంతకుముందు మన మాజీ శాసనసభ్యుడు ఉన్నాడు, ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో లేడు. ఎప్పుడు కూడా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే అందుబాటులో లేని పరిస్థితి మనం చూసాం. ఎప్పుడు నిత్యం కూడా ప్రజల్లో ఉండే మన గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు మనందరూ కూడా ఏదైతే మీరు కోరిన విధంగా రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, మంచినీటి సరఫరా కానీ, ఈ రోజున ఇల్లును కూడా తక్షణం కూడా ఇచ్చే పరిస్థితి మనం తీసుకొచ్చాం. కాబట్టి పేద ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మీ యొక్క సచివాలయంలో ఇల్లు కావాల్సిన వాళ్ళందరూ కూడా నమోదు చేసుకుని ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మీ ఇంటి కళని సాకారం చేసుకోవాల్సిందిగా కోరుచు మేమందరం కూడా ఈ యొక్క ప్రజల తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి పేద ప్రజలందరి తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.